నమస్తే, welcome to K T V news. Rachapudi విద్యా సంస్థల వ్యవస్థాపకులు రాచపూడి నాగభూషణం నాలుగో వర్ధంతి సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు. వైఎస్ఆర్ కడప జిల్లా గోపవరం మండలం మారుమూల గ్రామాలైన సూరపల్లి, బ్రాహ్మణపల్లి మరియు బద్వేల్ మండలం లక్ష్మీపాలెం మరికొన్ని ప్రాంతాలలో రాచపూడి నాగభూషణం నాలుగో వర్ధంతి సందర్భంగా వారి దివ్య కుమారుడు veterinary professor doctor Dilip Kumar వారి సతీమణి హైమావతి చేతుల మీదుగా విద్యార్థిని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా తండ్రి గారైన దివంగత రాచపూడి నాగభూషణం విద్యకు ప్రాధాన్యతనిచ్చేవాడని, వారి ఆకాంక్ష మేరకు విద్యా సంస్థలను కూడా స్థాపించారని, వారి జ్ఞాపకార్థం మా కుటుంబం తరపున ప్రతి సంవత్సరం పేద విద్యార్థులకు విద్యా సామాగ్రిని అందిస్తామని, విద్యార్థిని విద్యార్థినులు బాగా కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతి చేస్తున్నా. నాగభూషణం గారి యొక్క వర్ధంతి సందర్భంగా అమ్మ ఆయన జ్ఞాపకార్థం విద్యార్థులకు కొన్ని పాఠ్య పుస్తకాలు, విద్యా సామాగ్రి ఇవ్వడానికి వచ్చానమ్మా. ఇందులో భాగంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి డాక్టర్ రాచపూడి దిలీప్ కుమార్ గారికి మరియు వాళ్ళ సతీమైనటువంటి హైమావతి మేడం గారికి మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, తోటి ఉపాధ్యాయుల బృందానికి అందరికీ మా నమస్కారములు. విద్యార్థులందరికీ మా విద్యాశీస్సులు. ఇందులో భాగంగా మన సారులు ఎందుకు ఇస్తానంటమ్మా, ఇక్కడ అంటే మారుమూల ప్రాంతం కదా, చాలామంది పేద మంది పేద విద్యార్థులు కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని మంచి విద్యాభివృద్ధులు నేర్చుకునే ఉద్దేశంతో వాళ్ళకు చేతనైనంత వరకు మా మీకు విద్యాభివృద్ధి కోసం తోడ్పడడానికి కొన్ని సామాగ్రి ఇస్తాం సార్ అని ఇంతకుముందు మనకు మే నెలలో ఒకసారి మనం ఏప్రిల్ లాస్ట్లో మా ఫేర్వెల్ పార్టీ రోజు సార్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అట్లే మన స్టేజ్కి సంబంధించి అక్కడ రేకులు స్టేజ్ పైన మొత్తం దానికి సంబంధించి ప్రూఫ్కి మన డోర్స్ ఉన్నాయి కదా, స్కూల్ సంబంధించి డోర్స్ కూడా వాళ్ళేమో వాళ్ళు అన్నగానే మనకు అంతా డొనేట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ రోజు సార్ మనకు మాట ఇచ్చినారు, సార్ ప్రభుత్వానికి ప్రభుత్వం తరపున కొన్ని విద్యా సామాగ్రి గవర్నమెంట్ సప్లై చేస్తుంది, ఇంకా అదనంగా కావాలంటే మమ్మల్ని అప్రోచ్ కాండి సార్ అంటే మళ్ళీ అదే పని గుర్తు చేసినారు కూడా సార్. గుర్తు చేసి, సార్ నేను ఆ రోజు మీకు చెప్పాను కదా, అట్లా జూన్ ఇరవై ఆరో తారీఖున మా తండ్రి గారిది వర్ధంతి సార్, ఆ రోజు సందర్భంగా మేము ఇవ్వాలని భావించాము, మీకు ఏమేమి కావాలని అడగమని చెప్పినారమ్మా. సో హెచ్ఎం సార్ గారు మరియు కొంతమంది ఉపాధ్యాయులతో చర్చించి మన పాఠశాల విద్యార్థులకి గవర్నమెంట్ ఇచ్చిన పుస్తకాలు కాకుండా ఇంకా అదనంగా ఏమేమి కావాలని కొన్ని క్రోడీకరించుకొని మా సార్కి చెప్పడం జరిగింది. అవన్నీ మీకు ఇవ్వడానికి ఈరోజు వచ్చినారమ్మా. ఈ సందర్భంగా వాళ్ళందరికీ మా ఈ సహాయ కార్యక్రమానికి అందజేస్తున్నటువంటి దాతలకు మరొకసారి పాఠశాల తరఫున కృతజ్ఞతలు.
ప్రముఖ పారిశ్రామికవేత్త కేసులు గౌరవనీయులు శ్రీ రాచపూడి నాగభూషణం సార్ గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళ రెండో కుమారుడు డాక్టర్ are Dilip Kumar గారు ఈ యొక్క వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమంకి వచ్చేసినందుకు మా పాఠశాల సిబ్బంది తరఫున మీకు ధన్యవాదాలు సార్. ఈ వర్ధంతి తరఫున పేద విద్యార్థులకు పలకల వితరణ కార్యక్రమము సార్ చేతుల మీద జరుగుతున్నది. ఈ యొక్క పేదలకు ఈ పలకలు ఇచ్చినంత ఇచ్చినందుకు మరీ మరీ మీకు ఒకసారి అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమాన్ని మన ప్రసాద్ సారు అధ్యక్షత వహించవలసింది.
ఇది ఒక రూమ్, ఒక
ఫోటోలు రావాలా?